మాజీ మంత్రి సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. తెలుగుదేశం పార్టీ రైతు రాష్ట్ర కార్యదర్శి రావూరు రాధాకృష్ణమనాయుడు, తిరుపతి పార్లమెంట్ సర్వేపల్లి కాలువ distributary committee chairman Venkatachalam, T D P మండల ఉపాధ్యక్షుడు చెల్లా నాగార్జునారెడ్డి.
మైనింగ్ అక్రమ తరలింపు కేసులో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి నోటీసులు ఇచ్చేందుకు హైదరాబాద్కు వెళ్లిన పోలీసులు అందుబాటులోకి రాని కాకాని గోవర్ధన్ రెడ్డి హైదరాబాద్లోని కాకాని గోవర్ధన్ రెడ్డి కజిన్కి నోటీసులు అందజేసిన పోలీసులు రేపు విచారణకు హాజరు కావాలని నోటీసులు తెలిపిన పోలీసులు.
అభివృద్ధి అంటేనే నారాయణ, నారాయణ అంటేనే అభివృద్ధి. నెల్లూరు నగరాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్న మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ, అబ్దుల్ అజీజ్, కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి, వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గార్లకి మరియు నెల్లూరు నగర ముస్లిం సోదరులకు సోదరీమణులకు రంజాన్ శుభాకాంక్షలు. మీ అరవ మంజుల, తెలుగుదేశం పార్టీ మూడు నాలుగు ఐదు డివిజన్ మహిళా క్లస్టర్ ఇన్ఛార్జ్ మరియు ఎస్కే ఖాదర్ మస్తాన్, ఎస్కే మున్వార్, సందాని మున్నా.
ఏమీ లేదు, మనిషి వస్తే చక్కగా మీ ముందు కనిపించేవాడు.
ప్రవీణ్ లోగోలు
ఇష్యూ చేసేసారు. అయితే ఫర్దర్గా లేరు, వాళ్ళ కజిన్ ఎవరు ఉంటే మేనల్లుడికి నోటీస్ అయితే సర్వ్ చేసి మా ఎస్ఐ గారు రిటర్న్ అయ్యారు.
హరీషా
మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చా అంతే.
లోగోలు సైడ్ పెట్టుకో, సైడ్ నుంచి నీ షోల్డర్ మీద
రేపటికి రేపటికి రమ్మని చెప్పి రమ్మని ఎగ్జామ్ పెట్టి ఈ రోజు ఆయన రాలేదు కాబట్టి రేపు లేరు కాబట్టి హైదరాబాద్ ఉన్నాడని సమాచారం.
సైడ్
అక్కడికి మా ఎస్ఐ గారు వెళ్ళారు.
రేపు ఎన్ని గంటలకు సార్? ఎన్ని గంటలకు?
రేపు రేపు ఇదే టయానికి రమ్మన్నాను.
లోగో చేతిలో లోగో
రేపు చూద్దాం, రేపు, ఈరోజు కాదు.
ఊరు లోగోలు నువ్వు తీసి లోగోలు.
మా ప్రియతమ నాయకులు, నెల్లూరు నగర అభివృద్ధి ప్రదాత, మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గార్లకి ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. Eduri Rambabu, cluster incharge, Chintareddypalem.
Nellore Gomati నగర్లోని క్యాంపు కార్యాలయంలో పేదలకి తోపుడు బండ్లు పంపిణీ చేసిన రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ సతీమణి పొంగూరు రమాదేవి చిరు వ్యాపారుల కోసం సహాయం కోరిన కార్యకర్తలకి ఆర్థిక చేయూత అందజేశారు. రమాదేవి మాట్లాడుతూ తోపుడు బండ్లు బాడుగకు తీసుకుని వ్యాపారాలు చేసేవారికి మంత్రి నారాయణ గారు అండగా నిలవాలని సంకల్పించారని, సొంత నిధులతో విడతల వారీగా తోపుడు బండ్లు పంపిణీ చేస్తున్నామని అన్నారు. ఈ విడతలో పదిహేను మంది పేదలకు బండ్లు పంపిణీ చేయడం జరిగిందని అన్నారు. ఎన్నికలు అయిపోయాయి, గెలిచాము అని నారాయణ సారు అనుకోలేదని, ఎన్నికలు శ్రమించిన వారికి అండగా నిలవాలని భావించారని అన్నారు. కార్యకర్తలకు ఏడాదిలోగా పది కోట్ల రూపాయలు నిధులు కేటాయిస్తానని మాట ఇచ్చారని, ఇచ్చిన మాట మీద నిలబడ్డారు అని అన్నారు. సహాయం కోరిన కార్యకర్తలకు చిరు వ్యాపారులకు చేసుకునేందుకు విడతల వారీగా ఆర్థిక సహాయం అందిస్తున్నామని అన్నారు రమాదేవి. సీఎం చంద్రబాబు నాయుడు గారి సూచనలతో బడుగు బలహీన వర్గాలకు చెందిన వారికి మంత్రి నారాయణ గారు ఆర్థిక చేయూత అందిస్తున్నారు అని అన్నారు. తోపుడు బండ్లు బాడుగకు తీసుకుని వ్యాపారాలు చేసేవారికి మంత్రి నారాయణ గారు అండగా నిలవాలని సంకల్పించారని అన్నారు పొంగూరు రమాదేవి.
సీత బతుకు తెరువు కోసము నారాయణ సారు పాతిక వేలు ఇచ్చాడు వ్యాపారం చేసుకోమని.
ఏం పెట్టి
ఏమైనా బొంకు పెట్టుకొని వ్యాపారం చేసుకొని దానికి టెంకాయలు ఇట్లాంటివి పెట్టుకొని.
గతంలో ఇట్లా ఎవరైనా ఇచ్చారా?
ఎవరు ఇవ్వలేదు సార్, నారాయణ సార్ ఇచ్చాడు.
ఏం చెప్తావు నారాయణ సార్కి?
కృతజ్ఞతలు చెప్తాను.
అమ్మలాంటి ప్రేమ, అమ్మలాంటి ధైర్యం, అమ్మలాంటి నమ్మకం అమ్మ ఫర్నిచర్ మాల్. అమ్మ ఫర్నిచర్ మాల్ వారి కస్టమర్ దేవుళ్లకు, శ్రేయోభిలాషులకు ఉగాది పండుగ మరియు రంజాన్ శుభాకాంక్షలు. పండుగల సందర్భంగా ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం కలిగిన మన అమ్మ ఫర్నిచర్ మాల్ లో ఫర్నిచర్ ఎక్స్చేంజ్ మేళా. మీ పాత ఫర్నిచర్ ని వెంటనే మార్చి కొత్త ఫర్నిచర్ ని సరికొత్తగా మీ ఇంటికి తీసుకెళ్ళండి. ఇప్పుడు బజాజ్ కార్డ్ ద్వారా జీరో పర్సెంట్ ఈఎంఐ ఫైనాన్స్ కూడా పొందొచ్చు. ప్రపంచ స్థాయి ఫర్నిచర్ కోసం విచ్చేయండి అమ్మ furniture mall, mini paper store, Millennium sub station దగ్గర, నెల్లూరు. For more details contact eight three four one eight seven zero seven zero seven.
నుంచి చిన్నప్పటి నుంచి నేను రిక్షా బాడిగ రిక్షా వేసుకుంటూ ఉంటా అంతే. అంటే బాడుగ యాభై రూపాయలు కట్టాలా, ఎక్కడి నుంచి బాడుగలు చూస్తే బాడుగలు లేదు ఆడ. ఏ ఆ తర్వాత మనం ఈ రిక్షాకి లోన్ పట్టాం. ఆ రిక్షా దేవుడి ద్వారా వచ్చింది.
ఎవరిచ్చారు?
నారాయణ సార్.
ఎందుకు వర్క్ ఇచ్చాడా ఎట్లా?
ఊరికనే కదా సార్.
ఏం ఏమనిపిస్తుంది
నాకు బాగుంది సార్ దేవుడి దళ.
అలా బాడుది?
కట్టాల్సింది కదా సార్, అంతే కదా సార్. ఆమె లాక్కొని వెళ్ళిపోతాయి వాళ్ళు బండి.
ఈరోజు
ఈరోజు మనకి నానా సార్ ఇచ్చేసాడు. ఆ యాభై రూపాయలు కూడా మనకి మిగిలిపోయింది.
బాడుగున్నా లేకపోయినా
బాడుగ ఉన్నా లేకపోయినా దేవుడి దళ ఏ తొక్కుని అన్నే కూర్చుంటా నేను ఆ చెట్టు కాడ సంతపేట.
ఎక్కడ ఉండేది? ఏం చెప్తావు నారాయణ సార్? నారాయణ సార్కి ఏం చెప్తావు?
ఏ నాయన సార్ అంటే దేవుడు ఇచ్చాడు, నాయన సార్ దేవుడు ఇచ్చాడు అది.
మన ప్రియతమ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారికి మరియు నెల్లూరు నగర ప్రజలకు ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. Nellore municipal corporation deputy mayor Syed Tahseen Imtiaz.
పదిహేను వార్డు నుంచి నేను టిఫిన్ అంగడి పెడుతున్నాను. బండి ఇచ్చారు నారాయణ సారు, రమాదేవి మేడం. చల్లంగా ఉండాలి. నేను మహిళా శక్తిగా పనిచేశాను. అప్పుడంతా సరే నారాయణ సారు కొంచెం జీవనోపాధి చూపించారు. ఇప్పుడు కూడా మళ్ళీ టిఫిన్ అంగడికి సహారం చేసి జీవనోపాధి ఇచ్చారు.
ఇంతకుముందు ఏం ఏం అవుతుంది?
నేను ఇంతకుముందు కూడా టిఫిన్ పెడుతున్నాను. సార్ మహిళా శక్తి పెట్టిన తర్వాత మహిళా శక్తికి వచ్చాను.
బాడుగు
మళ్ళీ అప్పుడు బాడుగ బండి తీసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే బాడుగ బండి అవసరం లేదమ్మా, నీకు మేము హెల్ప్ చేస్తాము అని చెప్పి నారాయణ సార్ హెల్ప్ చేశారు. ఆ సారు, పిల్లలు, రమాదేవి మేడం చల్లగా ఉండాలని నేను దేవుని ప్రతి పదే కోరుకుంటున్నాను. నాకు ఇప్పించిన నరేంద్ర అన్న, నరేంద్ర అన్న కూడా చాలా హ్యాపీ.
నెల్లూరు నగరం అభివృద్ధి ప్రదాత మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ మరియు సతీమణి రమాదేవి గారికి ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. Menta Veerabrahmam Gupta, Kalyani Gupta, T D P state vice president, business cell.
Swathi నా పేరు. పదిహేనవ డివిజన్ నుంచి వచ్చాము. ఎలక్షన్కి ముందు సారు ఆమంతన మాట చెప్పారు. ఎలక్షన్ తర్వాత చాలా మంది నాయకులు ఉన్నారు, చేసే వాళ్ళు చాలా మంది తక్కువ అసలుకి. దాంట్లో నారాయణ సార్ ఫస్ట్ స్థానం వస్తారు. అది పనిగా అని చెప్పనేసి ఏ ఏ విధంగా హెల్ప్ చేయమన్నా ఆ విధంగా హెల్ప్ చేస్తారు నారాయణ సార్. నాకు టిఫిన్ అంగడి పెట్టుకోవడానికి చెక్కబండి హెల్ప్ చేశారు. మామూలుగా మహిళా శక్తి అప్పుడు కూడా చాలా హెల్ప్ చేశారు. నారాయణ సారు ఇచ్చిన స్ఫూర్తి వల్లే నేను బయటికి రాగలిగాను, కొంచెం ధైర్యంగా మాట్లాడగలుగుతున్నాను కూడా.
ఎలక్షన్ హామీలు ఇస్తారు, ఎలక్షన్ అయిన తర్వాత మర్చిపోతారు. ఈరోజు నారాయణ సార్ అలా కాకుండా ఎలక్షన్ అయిపోయినా కూడా మిమ్మల్ని గుర్తుపెట్టుకొని
ఖచ్చితంగా అందరికీ తెలిసిందే అది. నారాయణ సార్ అసలుకి ఎంత చేస్తారో తెలుసా? ఆ సార్ వాళ్ళ పిల్లలు అనుకొని మనకి ప్రతి ఒక్కటి హెల్ప్ చేస్తున్నారు. ఎందుకన్నా ఇంక ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి నేను చెప్పాల్సిన అవసరం లేదు.
ఏం చెప్తారు నారాయణ సార్కి?
నారాయణ సార్కి ఇంకేం చెప్పేది, కృతజ్ఞతలు చెప్తున్నాను.
కృతజ్ఞతలు.
ఇంకొకటి ఏంటంటే సారు ప్రతిరోజు చల్లగా ఉండాలని దేవుణ్ణి ప్రతిరోజు దండం పెట్టినప్పుడల్లా చెప్తాను నేను, నారాయణ సార్ చల్లగా ఉండాలి. మా సారు ఇంకా మళ్ళీ మళ్ళీ రెండు ఆ సారు బతికినంత కాలం ఎలక్షన్లో గెలవాలి అని చెప్తాను నేను.
మా ప్రియతమ మంత్రివర్యులు doctor Ponguru Narayana, M L C Beeda Ravichandra, Waqf board chairman Sheikh Abdul Aziz, NUDA chairman Kotamreddy Srinivasulu Reddy గారికి ఉగాది నామా మరియు రంజాన్ శుభాకాంక్షలు.
ఆంధ్ర రాష్ట్ర Agnikula Kshetra welfare and development corporation director Kanchi Gnanendra.
చెప్పు, నీ పేరు చెప్పు.
మాది పద్నాలుగో డివిజన్ మాది. మాకు నారాయణ బండి బాడుగ వేసుకుంటున్నాను, కట్టుకోలేక పరిస్థితిలో ఉన్నాను.
చెప్పు.
ఇప్పుడు నారాయణ సార్ బండి ఇచ్చాడు మాకు. మాకు దేవుడితో సమానం సార్. అనిపిస్తుంది, మేలే చేశాడు మాకు, ఆయన మరవలేము. సొంతంగా వ్యాపారం చేసుకొని బాగుంటాం మేము. ఇంకా
ఏ వ్యాపారం చేశారు?
పళ్ళు వ్యాపారము ఏ సీజన్కి వేసుకొని అమ్ముకుంటుంటాను నేను.
నెల్లూరు నగర అభివృద్ధి ప్రదాత మా ప్రియతమ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గార్లకు ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. మక్కెన రమేష్ నాయుడు, టీడీపీ సీనియర్ నాయకులు, నలభై నాలుగవ డివిజన్.
చెప్పు.
నా పేరు ప్రవీణ, మాది ముప్పై తొమ్మిది వార్డు, డెబ్బై ఎనిమిది డివిజను. నేను ఇంతకు ముందు టిఫిన్ అంగడి పెడుతున్నాను, బాడీకి తీసుకొని. ఇప్పుడు నారాయణ సారు మా గొంతుకు వచ్చారు, వచ్చి అడిగారు, ఇప్పుడు నాకు ఇచ్చారు. ఇది నాకు సంతోషంగా అనిపిస్తుంది.
ఏమనిపిస్తుంది? ఏం చెప్తావు నాన్న సార్?
ధన్యవాదాలు మేము చెప్పేది సార్కి. బాడీ కట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నాము. ఇప్పుడు సారు మాకు దయచేసి దయదలిచి మాకు ఇలాంటిది ఇచ్చినారు. సంతోషం.
నా ప్రియతమ నేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ బాబు మరియు నెల్లూరు జిల్లాలో తొలి మహిళా ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించిన కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారికి ఉగాది శుభాకాంక్షలు. Buchireddypalem councillor Tarla Vaishnavi, Padmashali corporation state director Talla Narasimhaswamy.
అన్ని దానాల కల్లా అన్నదానం గొప్పదని అంటారు పెద్దలు. అయితే గత మూడేళ్ల నుండి లయన్ క్లబ్ వారి ఆధ్వర్యంలో శుభమస్తు షాపింగ్ మాల్ దగ్గర ప్రతిరోజు యాభై మందికి పైగా అన్నదానం చేస్తుంటారు. వెయ్యి రోజులు టార్గెట్గా అన్నదానం చేస్తుంటారు. చివరి రోజైన ఒకేసారి మూడు వందల యాభై మంది పైగా భోజనం ఏర్పాటు చేస్తామని అన్నారు నిర్వాహకులు.
నా పేరు చంద్రశేఖర్ ప్రణవ, నేను లయన్స్ క్లబ్ సెక్రటరీ అండి, లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు. సో ఇక్కడ వచ్చేసేసి గత మూడు సంవత్సరాలుగా ఫైట్ the hunger అంటే పర్మనెంట్ ప్రాజెక్ట్ లో భాగంగా ఇక్కడ సోమస్తు షాపింగ్ మాల్ మరియు లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు సంయుక్త ఆధ్వర్యంలో ప్రతిరోజు మధ్యాహ్నం ఒంటి గంటకి ఈ యొక్క నిత్య అన్నదానం జరుగుతుంటుంది. ఇది ఈ రోజు వచ్చేసేసి తొమ్మిది వందల తొంభై ఐదో రోజు. రేపు ఏప్రిల్ ఐదవ తేదీకి ఈ రోజులు ఈ యొక్క కార్యక్రమం ఉంది. ప్రతిరోజు నిరంతరంగా అది జరుగుతూ ఉంటుంది.
సుమారుగా రోజు ఎంతమందికి అన్నదానం చేస్తారు?
దాదాపు నలభై నుంచి యాభై మంది దాకా ఇది వడ్డించే విధానంలో జరుగుతుంది.
ఏప్రిల్ ఐదున మూడు వందల.
ఏప్రిల్ ఐదున వెయ్యి రోజున మూడు వందల మందికి మేము ఇది చేస్తున్నాము. ఇది విషయం సార్.